గంజాయి స్మగ్లర్లు కొత్త కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం గంజాయిపై నిషేధం విధించిన విషయం తెలిసిందే. అయినా కూడా గంజాయి స్మగ్లర్లు ఏమాత్రం తగ్గకుండా తమ పని తాము ఇతర రాష్ట్రాల నుంచి గంజాయి సరఫరా చేసే ప్రక్రియ మాత్రం మానుకోవడం లేదు. ఇందులో భాగంగా వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం సోమారం క్రాస్ రోడ్ వద్ద రెండు కిలోల నూట తొంభై గ్రాముల ఎండు గంజాయిని పట్టుకున్నట్లు సిఐ శ్రీనివాస్, ఎస్ఐ వెంకన్న తెలిపారు. వివరాల్లోకి వెళ్తే శనివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పోలీసులు సోమవారం క్రాస్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా నిందితుడు సన్గిరెడ్డి రాకేష్ తండ్రి కుమార్, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, కులం యాదవ, వృత్తి జియో ఫైబర్ వర్క్ చేస్తున్నాడు, నివాసం నారాయణపురం, పర్వతగిరి మండలం. నిందితుడి యొక్క Dio K T M two wheeler bike మీద కాలేజీ హ్యాండ్ బ్యాగ్ నందు ఎండు గంజాయితో వస్తూ పోలీస్ వారిని చూసి పారిపోతుండగా వెంటనే ఎస్ఐ వెంకన్న సిబ్బందిని పట్టుకొని అతని పంచుల సమక్షంలో విచారించగా తను ఎండు గంజాయి సప్లై చేస్తున్నాడని, తనకు గంజాయిని కరీంనగర్కు చెందిన దమ్మాని నవీన్ అనే వ్యక్తి వద్ద గంజాయిని తీసుకొస్తున్నానని తెలిపాడు.